క్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధించి అలాంటి భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకిచ్చినందుకు మనం అందరం కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం కూడా త్రిత్వములోని 9వ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాము. ఈ త్రిత్వము తరువాత 9వ ఆదివారంలోనికి వచ్చినటువంటి మనకు ఇవ్వబడినటువంటి లేఖనములు మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పత్రికా పాఠ్యభాగముగా అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 6వ వచనము నుండి 13వ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన లూకా గారు రాసినటువంటి సువార్త 16వ అధ్యాయము మొదటి 9 వచనములు ఈ వారము మనకు పాఠ్యభాగములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయము నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరం గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవా, నీ కృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో నీ పాదసన్నిధికి రావడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. దేవా, నీ కృపను బట్టి నాయన త్రిత్వములోని 9వ ఆదివారంలోనికి మమ్మల్ని నడిపించినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ వాక్యమును మేము ధ్యానింపనంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్ము నింపి నడిపించండి. నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. త్రిత్వములోని 9వ ఆదివారంలోనికి ఏర్పాటు చేయబడినటువంటి రెండు లేఖనములు మనము పరిశీలన చేస్తూ ఉంటున్నప్పుడు రెండు లేఖనాలు కూడా చాలా అద్భుతమైనటువంటి విషయాలను మనకు తెలియచేస్తూ ఉన్నాయి. సువార్త పాఠ్యభాగము మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అన్యాయస్తున్నటువంటి గృహ నిర్వాహకుడు ఆ వ్యక్తి చేసినటువంటి పనిని బట్టి దేవాతి దేవుడు అతని ఆలోచన విధానాన్ని అతను మెచ్చుకోవడం మనం చూస్తూ ఉన్నాం. అన్యాయపు గృహ నిర్వాహకుడు తాను తన యజమానికి తాను చేసినటువంటి ఆ తప్పులన్నీ తెలిసిపోతున్నాయని తెలిసినప్పుడు నేనేం చేయాలి అనేటువంటి ఆలోచనలో అతడు చాలా తెలివిగా ఆలోచన చేసి, నేను ఈ ఉద్యోగం పోతే అనేక మందికి నేను స్నేహితులుగా ఉండాలి, అనేక మంది నన్ను చేర్చుకునేవారుగా ఉండాలి అనేటువంటి ఆలోచన కలిగి అతను ఏం చేశాడంటే, ఎవరైతే అప్పులు ఎక్కువగా ఉన్నారో వారందరి అప్పులు కూడా 50% కట్ చేసేసాడు. కట్ చేసేసి వారికి స్నేహితుడిగా మారిపోయాడు. గమనించవలసిన విషయం ఏమిటంటే, తన యజమాని తన ఉద్యోగం నుంచి తీసేస్తాడు, నేను చేసిన తప్పు నా యజమానికి తెలిసిపోయింది కాబట్టి ఇక మీదట నన్ను అందరూ కూడా ఈ లోకంలో నాకు గౌరవం ఉంచరు, గౌరవం నాకు ఉండదు అనేటువంటి ఆలోచన కలిగిన వాడే అతను ఏం చేశాడంటే, ఎవరైతే ఎక్కువ మంది ఎక్కువ అప్పులు ఉన్నారో వారి అప్పులన్నీ కూడా 50% కట్ చేసేసి రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా చేసిన తర్వాత దేవుడు లేక ఆ గృహ నిర్మాణ యజమాని ఈ విషయాన్ని తెలుసుకున్నవాడే, ఇదేంటి ఎలాంటి పని చేశాడు అని ఆలోచన చేసినప్పటికీ కూడా ఈ లోకంలో ఒక తెలివైన వ్యక్తిగా అతడు అనేక మందిని సంపాదించుకున్నాడు అనేటువంటి విషయాన్ని ఆ గృహ నిర్వాహకు యజమాని కానీ లేక దేవుడు కానీ తెలుసుకున్న విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. అటు తర్వాత ఆలోచన చేస్తే అక్కడ ఆ ఉపమానంలో భావం ఏమిటి అని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, అన్యాయపు సిరి వలన అతడు ఏం చేశాడంటే అనేక మంది స్నేహితులను సంపాదించుకున్నాడు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆ తద్వారా ఆ స్నేహితులను సంపాదించుకోవడం ద్వారా అతడు వారికి మంచి వ్యక్తిగా మారాడు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇది కొంచెం లోతుగా ఆలోచన చేస్తూ ఉంటే, అన్యాయపు సిరిలోనికి నువ్వు వెళుతూ ఉంటూ ఉన్నప్పుడు ఆ ధనాన్ని నువ్వు ఎవరి కొరకు వెచ్చించాలి అనే ఆలోచనలో ఆ యజమానుడు అలాగ ఆ వ్యక్తి ఏం చేశాడంటే అనేకులను అప్పిచ్చేవాడిగా మారిపోయాడు. ఇందులో గమనించవలసిన విషయం ఏమిటంటే, నీవు ధనము మీద మనసు పెట్టకుండా ఆ ధనాన్ని ఇతరులకు సహాయపడే విషయంలో, బీదలకు ఇచ్చే విషయంలో అలా నువ్వు చేస్తూ ఉంటున్నప్పుడు ఏదో ఒక దినాన్న వారు దేవుణ్ణి తెలుసుకుంటారు, దేవుని ప్రేమను తెలుసుకుని వారు దేవుని రాజ్యములకు దగ్గరయ్యేవారుగా ఉంటారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రెండవదిగా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి మాటలు మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, మీరు భూమి మీద ధనము సంపాదించుకొనవద్దు, అది తుప్పు పట్టేస్తూ ఉంది, చిమ్మట కొట్టేస్తూ ఉంది, కానీ మీరు పరలోకములో ధనము సంపాదించుకోరండి, అక్కడ కన్నం వేయడానికి అవకాశం లేదు, కానీ మీ కొరకు అక్కడ దేవాతి దేవుడు ఒక గృహాన్ని కట్టి మీకు ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు పరలోక రాజ్యమునకు వారసులుగా ఉండాలి, కానీ ఇకలోక సంబంధమైనటువంటి దురాశల మీద మీరు మనసు పెట్టుకోవద్దు అనేటువంటి మాటను ఈ ఉపమానములో మనము చూస్తూ ఉన్నాం. దురాశ దుఃఖమునకు చేటు అనేటువంటి మాట చూస్తూ ఉన్నాం. రెండోది కదా, the wages of sin is death, పాపం వలన వచ్చు జీతము మరణము అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. దేవుడు తన విశేషమైనటువంటి కృపను బట్టి నిన్ను నన్ను కూడా ఆయన రక్షించుకుని నిత్య రాజ్యమునకు వారసులుగా చేశాడు. క్రీస్తు రక్తంలో ఎవరైతే కడగబడుతూ ఉన్నారో వారందరికీ కూడా ఈ గొప్ప భాగ్యము కలుగుతుందనే మాటను జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు పత్రికా పాఠ్య భాగము. వాస్తవానికి నేను ఎంచుకున్న అంశము ముందుగా అయితే సువార్త అంశాన్ని ఎంచుకున్నాను, కానీ పత్రికను ధ్యానం చేస్తూ ఉంటున్నప్పుడు ఇది మనకు కావాలి, ఇది మనకు అవసరము అనేటువంటి ఆలోచన కలిగిన వాడినే ఈ పత్రికా పాఠం మీద కాస్త దృష్టి సారించుతూ ఉంటూ ఉన్నప్పుడు నిజమే కదా, ఇది మనకు అవసరము అనేటువంటి మాటను ఆత్మచేత ప్రేరేపించబడిన వాడినే ఈ మాటలు మీతో మాట్లాడుతూ ఉన్నాను. దేవాతి దేవుడు అపోస్తలుడైనటువంటి పౌలును ఏర్పరచుకుని తన నిత్య రాజ్య మహిమకు వారసుడిగా అనేక మందికి రక్షణ సువార్తను ప్రకటించి క్రీస్తు కొరకు గొప్ప యోధుడిగా నిలిచినటువంటి వ్యక్తిలో మొట్టమొదటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అపోస్తలుల పేర్లు చెప్పినటువంటి 12 మందిలో వారు 12 మంది కంటే ఈ 13వ వ్యక్తి అయినటువంటి ప్రత్యేకింపబడినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం అపోస్తలుడైనటువంటి పౌలును. 12 మంది పరిచర్య ఒకటి అయితే ఈ దమస్కు మార్గములో యేసుక్రీస్తు వారు లేక దేవాతి దేవుడు తన ఆత్మచేత దర్శించి తన నిత్య రాజ్యమును ఈ లోకములో నశించిన వారి పట్ల ఆయన దేవాతి దేవుడు పౌలును ఏ రీతిగా ఏర్పరచుకున్నాడనే విషయాన్ని మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అక్కడ ఆత్మదేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఇతడు నా కొరకు నేను ఏర్పరచుకున్న సాధనము, అనేక మందిని నా వైపు తిప్పడానికి నేను ఏర్పరచుకున్నటువంటి ఇతడు సాధనమై ఉన్నాడు అని ఆత్మదేవుడు మాట్లాడడం మనము చూస్తూ ఉన్నాం. అలాంటి పౌలు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు క్రీస్తు పూర్వము జరిగినటువంటి విషయాలు అనగా నిర్గమకాండ గ్రంథములో మోషే నాయకత్వములో దేవాతి దేవుడు వారిని ఏ విధముగా నడిపించాడు, ఎన్ని ఆశ్చర్య కార్యములు జరిగించాడు, ఏ విధముగా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని యొక్క ఆశ్చర్య కార్యములు అద్భుతములు మహిమలు చూసి ఉన్నారో ఇవన్నీ కూడా పౌలు అక్కడ ఉండి చూసినట్లుగా ఇక్కడ రాయడం మనం చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మదేవుడు ఏదైనా చేయగలడు, దేవాతి దేవుడు. యోహాను గారు రాసినటువంటి ఆ ప్రకటన గ్రంథము మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు భవిష్యత్తులో జరగబోతున్నటువంటి విషయాలన్నీ కూడా ఆ పత్మాసు ద్వీపంలో కూర్చుని ఆత్మచేత నింపబడిన వాడే ఆ జరగబోతున్నటువంటి పరిస్థితుల్లో యోహాను గారు ఉండి రాసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కళ్ళకు కట్టినట్లుగా చూసినట్లుగా అక్కడే ఆ పరిస్థితుల్లో అతడు ఉన్నట్టుగా అవి రాయడం మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎక్స్పీరియన్స్ చేసి రాశాడు అన్నట్టుగా మనం ప్రకటన గ్రంథాన్ని చూస్తూ ఉంటూ ఉన్నాం. అంటే దేవాతి దేవుడు భవిష్యత్తులో జరగబోయినటువంటి విషయాలు దేవుడు మనకు తెలియచేశాడు. క్రీస్తు పూర్వము దేవాతి దేవుడు పాత నిబంధన కాలములో చేసినటువంటి గొప్ప కార్యములన్నీ కూడా మనకు కూడా ఇప్పుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే పాత నిబంధన క్రొత్త నిబంధనకు నీడై ఛాయగా ఉన్నది అనేటువంటి మాటను చూస్తూ ఉంటూ ఉన్నాం. అంటే పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి దేవాతి దేవుడు క్రొత్త నిబంధన కాలంలో క్రీస్తు తరువాత కూడా నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవాతి దేవుడు. అవును, దేవుడు నిన్న నేడు నిరంతరము యుగయుగములు ఏకరీతిగా ఉన్నటువంటి దేవాతి దేవుడు. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. ఏది ఏమైనప్పటికీ కూడా దేవుని యొక్క ఉద్దేశము ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మానవులమైనటువంటి మన పట్ల ఆయన ఉద్దేశము ఒక ప్రత్యేకమైనది. ఇది ఏమిటి అంటే మనము ఆయన బిడ్డలుగా ఉండాలి. మనమందరమును కూడా ఆయనతో పాటు ఆయన పిల్లల వలె ఆయన వెంబడించేవారుగా ఉండాలి. ఏ ఒక్కడు కూడా విడిచిపెట్టకూడదు, పరలోకములో ఉండాలి, నరకంలోనికి వెళ్ళకూడదు అనేటువంటి విషయాన్ని దేవాతి దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను మానవులందరి ఎడల ఆయన కలిగి ఉన్నాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు యేసుక్రీస్తును ఈ లోకములోనికి రక్షకుడిగా మన కొరకు పంపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే రక్షణ సువార్తను ఇప్పుడు కూడా దేవాతి దేవుడు తన భక్తుల ద్వారా పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మనకు రాయించి ఉన్నాడు. ఎంత గొప్ప ధన్యత దేవాతి దేవుడు మనకు ఇచ్చి ఉన్నాడు. ఆలోచన చేయండి. పరలోక మర్మములను ఎరిగి ఉండే భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. భవిష్యత్తులో జరగబోయేది పాత నిబంధనల కాలంలో జరిగినది, ఈ రెండు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుడు మనకు ఒక గుణపాఠాన్ని నేర్పుతూ ఉన్నాడు. ఒక లెసన్, ఒక పాఠము ద్వారా మనకు ఒక గుణపాఠము నేర్పి మనం ఏమి చేయాలో, what to do, what not to do, ఏది చేయాలో ఏది చేయకూడదనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ చాలా ప్రేమతో ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు కొరింథీ సంఘమునకు రాసినటువంటి లేఖ ద్వారా నీతో నాతో మనందరితో కూడా ఆత్మదేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. అపోస్తులైన పౌలు ఎంతో ప్రయాసతోనూ భారముతోనూ సువార్త పరిచర్య చేశాడు. దేవుని కొరకు ఎలాగైనా సరే అనేక ఆత్మలను రక్షించాలి అనేటువంటి దృఢ సంకల్పము కలిగినటువంటి వాడై దేవుని యొక్క ఉన్నత పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని అన్నిటిని కూడా విడిచిపెట్టి దేవుని యొక్క చిత్తాన్ని జరిగించాడు. దేవుని యొక్క మాట ప్రకారము జీవించాడు. ఆయన ఏ పని అయితే చేయమన్నాడో ఆ పనే చేసే రీతిగా ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అంటే దేవుని ఆత్మచేత పట్టబడినటువంటి వ్యక్తులు ఎలాగో జీవిస్తారు అనేది అపోస్తులైనటువంటి పౌలు యొక్క జీవితాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇవన్నీ చెప్పిన తర్వాత పౌలు అంటాడు, ఎంత నేను మీకు బోధించిన తర్వాత నేను భ్రష్టుడిని అయిపోతానేమో కాబట్టి. అంటే ఎంత భక్తి కలిగి ఉన్నాడో, ఎంత భయము కలిగి ఉన్నాడో అనే విషయాన్ని కూడా పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. మీకు ఎంత బోధించిన తర్వాత నేను భ్రష్టుడైపోతానేమో అని భయముతోనూ భక్తితోనూ వణుకుతూ ఈ లోకములో నా యాత్ర నేను ముగించాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నా శరీరాన్ని నేను నలగగొట్టుకొనుచు ఉన్నాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది మనకు అవసరము కూడా ప్రియమైన వాళ్ళారా. ఈ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ అధ్యాయములో చాలా గొప్ప విషయాన్ని దేవాతి దేవుడు పౌలు ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నాడు. పాత నిబంధన కాలంలో జరిగినటువంటి గొప్ప సత్యాలను మనకు తెలియచేస్తూ మీరు ఆ విధముగా ఉండవద్దు, ఇవన్నీ కూడా మీకు దృష్టాంతముగా ఉన్నవి. It is not a history, it is practical life. మన నిత్య జీవంలో ఏ రీతిగా మనము ఎదుర్కొంటూ ఉన్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అవి మనకు దృష్టాంతములుగా ఉన్నవి, జరిగిపోయి ఉన్నవి కాబట్టి వాటి ద్వారా మనం నేర్చుకోవాలి అంటారు కదా. పిల్లకాకి ఏం తెలుసు ఉండేది దెబ్బ అంటూ ఉంటారు కదా. అంటే పాత నిబంధన కాలంలో జరిగిందంతా ఒట్టిదా అంటే కాదు, వాస్తవము. దాని ద్వారా మనం నేర్చుకోవాలి, మనము ఇప్పుడు ఇంకా ఎలా ఉండాలి, అదే పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనం నేర్పుతూ ఉంది. అంటూ ఉంటాడు, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము కింద ఉండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి, అందరూ మోషేను బట్టి మేఘములో సముద్రములోని బాప్తిస్మము పొందిరి. ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవిత విధానాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క కార్యములను వారు రుచి చూచి కూడా వారు ఒకే మేఘము కింద వారు బాప్తిస్మం పొందారు. ఒకే బండ నుండి వాళ్ళు నీళ్లు త్రాగారు. ఆ బండ ఎవరో కాదు, యేసు క్రీస్తే అనేటువంటి మాటను పౌలు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. గమనించవలసిన విషయం ఏమిటంటే, ఇన్ని అద్భుతములు, ఎన్ని ఆశ్చర్య కార్యములు వారు చూసినప్పటికీ కూడా వారు తొలగిపోయారు, వారిలో కొంతమంది అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇది గమనించవలసిన విషయం. అంటే పిలిచిన వారు అందరూ కూడా ఒకే వరుసలో వెళ్ళిపోతున్నారా అంటే లేదు, తొలగిపోతూ ఉన్నారు. కాబట్టి దేవుడు ఈ ఉదాహరణ ద్వారా మనకు ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఏమిటంటే, నీ యొక్క ఆధ్యాత్మిక యాత్ర లేక మన యొక్క ఆధ్యాత్మిక యాత్ర ఎలా ఉంది? క్రీస్తులో రక్షించబడినటువంటి తొలి దినాల్లో ఎలాంటి భక్తి కలిగి ఉన్నామో అలాంటి భక్తి కలిగి ఉన్నావా, లేక ఇంకా ఎక్కువ కలిగి ఉన్నావా, లేక దిగజారిపోయావా? ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. రక్షించబడినటువంటి తొలి దినాల్లో మనం ఏం చేస్తూ ఉంటామంటే, ఎంతో భక్తి కలిగి, భయము కలిగి, పరిశుద్ధులుగా జీవించడానికి, చిన్న మలినం కూడా మనకు అంటుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. రాను రాను ఏమైపోతూ ఉంటుందంటే, ఈ లోక సంబంధంలో మనం మునిగిపోయి కాకరకాయ కీకరకాయ అయిపోయినట్టు వాడు కాస్త మస్ అయిపోవడానికి అవకాశం ఉంది. అలా కొంతమంది ఉన్నారు. రెండో వ్యక్తి మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, క్రీస్తు బిడ్డలతో సహవాసం చేసినటువంటి వ్యక్తి మరింతగా మండి క్రీస్తు కొరకు గొప్ప యోధులుగా మారిపోయే వ్యక్తులుగా కూడా ఉన్నారు. ఈ రెండింటిని మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మనము ఎలా ఉండాలి? This is the more important. మనము ఎలా ఉండాలి, ఇప్పుడు ఎలా ఉన్నాము, ఇదే మనం ప్రశ్నించుకోవాలి. అక్కడ పౌలు అదే మాట్లాడుతూ ఉన్నాడు. పాత నిబంధన కాలంలో వారందరూ ఒకే మేఘం కింద వారు బాప్తిస్మం పొందినట్లుగా చెప్తూ ఉన్నాడు. ఒకే బండలో నీళ్లు వారు తాగినట్లుగా చెప్తూ ఉన్నాడు. ఆ బండ ఎవరో కాదు, యేసు క్రీస్తే అని చెప్తూ, అయినప్పటికీ కూడా ఇశ్రాయేలు ప్రజలందరూ అందులో కొంతమంది తొలగిపోయారు. దేవుని మాటను పెడచెవిని పెట్టేసి కొందరు విగ్రహారాధన వైపు వెళ్ళిపోయి ఉన్నారు, కొందరు పాపం వైపు లేక వ్యభిచారం వైపు వెళ్ళిపోయి ఉన్నారు. ఎవరు ఇష్టం వారు వెళ్ళిపోయి ఉన్నారు చాలామంది, కొంతమంది మాత్రమే ఉన్నారు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ, వారిలో అనేక మంది మరణించారు, లేక మరణించేంత వరకు కూడా వారు ఆ అరణ్యములోనే తిరుగుతూ ఉన్నారు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే దేవాతి దేవుడు యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, వారికి బుద్ధి చెప్పాలనేటువంటి ఆలోచన కలిగి వారిని అరీతిగా శిక్షించాడు తప్ప మరి వేరొక ఉద్దేశము కాదు. దేవుడు ఎవరు, ఆయన ఎవరు ఉన్నారో వారు తెలుసుకోవాలనే విషయాన్ని వారికి తెలియజేయని ఉద్దేశంతో దేవుడు వారిని ఆ రీతిగా నడిపించారు. అంటే దేవునితో ఏ రీతిగా మనము రిలేషన్షిప్ కలిగి ఉండాలి, ఏ రీతిగా ఆయన మనము గౌరవించాలి, ఏ రీతిగా ఆయన మనము స్తుతించాలి, ఏ రీతిగా మనం ఆయన ఆరాధించాలి అనే విషయాన్ని ఇక్కడ పౌలు చాలా చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు. అదేమిటంటే, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానమును చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు. చూసారు, వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు. ఎక్కువ మంది పర్సంటేజ్ ఒక 100కి 70% లేక 90% అనుకోవచ్చు. వారందరూ కూడా దేవునికి ఇష్టముగా లేకపోయారు. The way, ఇరుకు మార్గము, విశాల మార్గం, అందరూ కూడా విశాల మార్గంలో వెళ్ళిపోతే ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అది నాశనానికి దారితీస్తుంది అనే విషయాన్ని మరి ఒక్కసారి జ్ఞాపకం చేస్తూ, మీ మార్గం ఎలా ఉంది, మీ భక్తి ఎలా ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన వాళ్ళారా. మీరు దేవునికి ఇష్టముగా ఉంటూ ఉన్నాను అని మీరు అనుకుంటున్నారు, కానీ ఒక్కసారి నా వాక్యంతో మీరు పరిశీలన చేసుకోండి. నా మాటలను బట్టి మీ భక్తి జీవితం ఎలా ఉందో రిబేస్ బ్యాలెన్స్ చేసుకోండి, చూసుకోండి. సెల్ఫ్ ఎగ్జామినేషన్, ఆత్మ పరిశీలన చేసుకోండి అనే విషయాన్ని ఇక్కడ దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుచూ ఉన్నారు. అనేక మంది వారు దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయిరి, వారు సణుక్కున్నారట. దేవుని మీద వారు వ్యతిరేక భావాన్ని కలిగి ఉన్నారు, ఏవేవో ఆలోచనలు కలిగి ఉన్నారు. కానీ ఒకే ఒక్క దినమందు కొన్ని వేల మంది చనిపోయారు అంటారు. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు కనుక అరణ్యములో సంహరించబడిరి. దేవుని ఎందుకు చంపేశారంటే వీడు మారట్లేదు అని తన కోపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు జాగ్రత్త సుమి అని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మీ భక్తి జీవితము నన్ను ఘనపరిచేలాగా ఉండాలి, నన్ను మెప్పు పొందే విధంగా మీరు ఉండాలనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకేమంటున్నారు? వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశింపకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. చూసారా, చెడ్డదానిని ఆశించకుండా ఉండునట్లు, ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశింపకుండా ఉండినట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. జరిగిపోయినటువంటి విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, నెమరు వేసుకుంటూ ఉన్నాడు. పాత నిబంధన కాలంలో దేవునికి ఉన్నటువంటి కోపము మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ కోపాన్ని ఇప్పుడు చూస్తూ ఉంటే నీవు నేను కూడా ఆయన ముందు నిలవలేము. కానీ దేవుడు తన విశేషమైన మహాకృపను బట్టి తన కోపాన్ని ఆయన తగ్గించుకుని తన ప్రేమను మనకు తెలియజేస్తూ, అరే బాబు, నీ కొరకు నేను మరణించాను, నీకు గుర్తుందా? నీ కొరకు నేను మరణించాను, నువ్వు నా రక్తంలో కడగబడి ఉన్నావు, ఇంకా ఇంకా ఏంటి అనేటువంటి మాటను మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ప్రియమైన వాళ్ళారా. అందుకే మాట్లాడుతూ వారందరూ కూడా మరణించారు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటారు. జనులు తిరుగుతూ తాగుటకును కూర్చుండరి, ఆడుటకును లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులైతిరి. మరియు వారి వలె మనము వ్యభిచరింపకు యుందము. వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమందే 23,000 మంది కూలిరి. ఒకే ఒక దినమందు దేవునికి ఆయాసకరమైనది ఏమిటంటే విగ్రహారాధన, ఈ పాపము అనేది. దేవునికి ఇవ్వవలసినటువంటి గౌరవము, మర్యాద, పరిశుద్ధత మన జీవితంలో లేకపోతే దేవుడు మనలను కూడా ఒకానొక దినాన్ని నువ్వెవరో నాకు తెలియదని చెప్పే స్థితిలోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి జ్ఞాపకం చేస్తున్నాడు, జాగ్రత్త సుమి, జాగ్రత్త సుమి, నువ్వు ఎలా చేస్తున్నావు? దేవునికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నావా? దేనికి ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నావు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మనము దేవుని బిడ్డలుగా వెలిగింపబడిన వ్యక్తులుగా ఉండాలి. కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండకుండా ఏ రీతిగా కనిపిస్తూ ఉంటుందో నీవు నేను కూడా వెలుగు సంబంధుల వలె ఉండాలి తప్ప వెలిగించబడినటువంటి మనము తొలగిపోకూడదు, పడిపోకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తారు. అనేక మంది ఆ రీతిగానే ఉన్నారు. ఒకే బండలో నీళ్లు తాగారు, ఒకే మేఘం కింద వారు రక్షణ పొందినప్పటికీ కూడా అనేక మంది తొలగిపోయారు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ అంత్య దినములలో అనేక మంది తొలగిపోతూ ఉన్నారు రకరకాల కారణాలు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మన భక్తి మనం విడిచిపెట్టకూడదు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. చాలా గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకేమంటున్నాడంటే, వారి వలె మనము ఉండకుండా ఉందము, వారి వలె మనం ఉండకూడదు. అందుకే అంటాడు, ఏది చేయాలి, ఏవి ధన్యకరమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి మంచివో వాటినే మనము చేయాలి, వాటి మీద మీరు లక్ష్యం ఉంచండి అనేటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం ప్రియమైన వాళ్ళారా. ఏవి మాన్యమైనవో ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే మనకు ఇవ్వబడినటువంటి సమయం కూడా అయిపోతూ ఉంది. ఏవి మాన్యమైనవో, ఏవి దేవుని సంతోషపెట్టే ఉన్నావో మనం వాటి మీదే మనస్సు ఉంచాలి. హెచ్చు వాటి యందు మనస్సు ఉంచక తగ్గు వాటి ఎందనే మీరు మనస్సు పెట్టుకోండి అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏమంటున్నాడంటే, అంటున్నాడు, మీరు సణుగుకుడి, వారిలో కొందరు సణిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందు మనకు బుద్ధి కలుగుటకే. ఎప్పుడట? యుగాంతమందు, at the age of ending, end of age, లేక యుగాంతము చివరి గడియలలో మనకు బుద్ధి చెప్పడానికి. ఇప్పుడు మనం ఆఖరి గడియలోనే ఉన్నామనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. కాబట్టి వారికి సంభవించి యుగాంతమందు మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. ఒక ఎగ్జాంపుల్ అయితే జాగ్రత్త సుమే. ప్రకటన గ్రంథం 7 సంఘాలకు లేఖ రాస్తూ కూడా 7 సంఘాలను మెచ్చుకుంటూ వాళ్ళ లోపాలను సరిదిద్దే కార్యక్రమాన్ని చేశాడు దేవాతి దేవుడు. నీతోనూ నాతోనూ కూడా మనలను మెచ్చుకుంటూ మనలో ఉన్నటువంటి బలహీనతను సరిదిద్దుకోమని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదే దేవుడు మన నుంచి ఆశిస్తూ ఉన్నది. జాగ్రత్త సుమి. ఇది ఒక మనకు గుణపాఠము. ఎలా ఉంది మన భక్తి? మీరు క్రీస్తుతో లేబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. నీవు నేను కూడా అక్కడ ఉండాలి అంటే ఈ లేఖనము ద్వారా మరి చాలా విషయాలు ధ్యానించవచ్చు, కానీ సమయం లేదు కాబట్టి ఈ అధ్యాయంలో మరి వారు నశించిపోయారు, అనేక మంది మరణించారు. కాబట్టి నీవు నేను కూడా మరణించుడు దేవునికి ఇష్టం లేదు. కాబట్టి మరి ఒక్కసారి మనకు వేకప్ కాల్ అనేటువంటి మాటను చూస్తూ ఉంటాం. మేలుకొలుపు. ఈ మేలుకొలుపు పిలుపు ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, జాగ్రత్త సుమి, నీవు దేని కొరకు ఏర్పరచబడి ఉన్నావు, దేని కొరకు నువ్వు పిలువబడి ఉన్నావో దానిని నువ్వు జాగ్రత్తగా పట్టుకొని ఉండిన యెడల నీవు నేను కూడా క్రీస్తుతో లేపడినటువంటి వ్యక్తులుగా మనము ఉంటాము అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, తాను నిలిచిచున్నానని తలచివాడు పడకుండానట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది చాలా హెచ్చరిక మనకు. నువ్వు బాగున్నావు, భక్తి చేస్తున్నావు, నువ్వు అనుకుంటున్నావు, కానీ ఒకసారి నా వాక్యముతో నువ్వు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు నీలో లోపాలు కనబడతాయి కదా. అందుకంటే వాక్యం అనే అద్దములో మనం చూసుకుంటూ ఉన్నప్పుడు మనకు ఎవ్వడు బోధించినప్పర్లేదు, మనకు తెలిసిపోతూ ఉంటుంది. అద్దంలో మన ముఖం చూసుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి మలినం ఎలా కనబడుతూ ఉంటుందో బహిరంగంగా, అలానే వాక్యం అనే అద్దంలో నిన్ను నన్ను నేను పరిశీలన చేసుకుంటూ ఉన్నప్పుడు మనకు ఎవరు బోధింపనక్కర్లేదు. కాబట్టి ఆయన అంటూ ఉన్నాడు, తాను నిలుచుచున్నాను అని అనుకున్న వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. తాను నిలుచుచున్నాను అనేవాడు జాగ్రత్తగా చూసుకోవాలి. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేది కూడా రాదు. ఒకవేళ శోధనలో మీరు ఉంటూ ఉన్నప్పుడు తప్పించుకున్న మార్గాన్ని కూడా దేవాతి దేవుడే మనకిస్తాడనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నిజమే, ఆయన ఏదైనా చేయగలడు. మనల్ని తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు మనకిస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యముతో మనల్ని మనము సరిచేసుకోవడానికి దేవుడు మనకి హెచ్చరిక ఇస్తూ ఉన్నాడు. దేవుడు తన విశేషమైనటువంటి ప్రేమను తెలియచేస్తూ ఉన్నాడు. జాగ్రత్త సుమి, మీ భక్తి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకి ఇష్టలుగా ఆయన నామాన్ని ఘనపరిచి ఆయన సంతోషపరిచేవారుగా ఉండడానికి ఆత్మదేవుడు మనందరి తన కృపను విస్తరింపచేయును గాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, పాత నిబంధన కాలంలో చేసినటువంటి ఆశ్చర్య కార్యములను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. పాత నిబంధన కాలంలో నీ ప్రజల మీదకు నువ్వు చేసినటువంటి దేవా ఆ యొక్క ఉగ్రతను కూడా మేము చూసి ఉన్నాం. దేవా, నీ ఉగ్రతను మేము తట్టుకోలేము, కానీ నీ కృప మా అందరిపై ఉంచుమని ప్రార్థిస్తూ ఉన్నాం. నీ బిడ్డలుగా నిన్ను కనపరిచే భాగ్యం మా అందరికీ దయచేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ప్రభువైన యేసుక్రీస్తు కృపయు ఆత్మదేవుని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీ అందరికీ సదాకాలము తోడైండును గాక. ఆమేన్.